నెల్లూరు జిల్లా వైసీపీ నేత నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి బరితెగించి మరీ మహిళా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిపై మురికి వ్యాఖ్యలు చేయడంతో ఆయన ఇంటిపై దాడి జరిగింది. కోవూరు నియోజకవర్గం పడుగుపాడులోని ఓ కళ్యాణ మండపంలో సోమవారం మధ్యాహ్నం వైసీపీ నియోజకవర్గ స్థాయి విస్తృత సమావేశం నిర్వహించారు. ఇందులో పాల్గొన్న ప్రసన్నకుమార్ రెడ్డి నోరు పారేసుకున్నారు. ప్రశాంతిరెడ్డి చరిత్ర మొత్తం తనకు తెలుసంటూ దారుణమైన పదజాలాన్ని వాడారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎవరూ దొరకనట్లు ఆమెను చేసుకున్నారని, ఆయన కోరితే ఓ కన్నెపిల్లను తెచ్చి తానే పెళ్లి చేసేవాడినంటూ అసభ్యకర వ్యాఖ్యలు చేశారు. మురికి వ్యాఖ్యల నేపథ్యంలో నెల్లూరు జేవీఆర్ కాలనీ సమీపంలోని ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటిపై సోమవారం రాత్రి దాడి జరిగింది. ఎనిమిదిన్నర నుంచి తొమ్మిది గంటల సమయంలో కొందరు మూకుమ్మడిగా దాడికి పాల్పడి కారును ధ్వంసం చేశారు. ఇంటిలోకి వెళ్లి ఫర్నిచర్, కుర్చీల్ని విరగ్గొట్టారు. ఆ సమయంలో ప్రసన్నకుమార్ రెడ్డి ఇంట్లో లేరు. సమాచారం అందుకున్న వైసీపీ నేతలు అనిల్ కుమార్ యాదవ్, ఆనం విజయ్ కుమార్ రెడ్డి, మేరిగ మురళి, పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఘటనా స్థలాన్ని పరిశీలించారు. ఇదంతా టీడీపీ నేతల పనేనని ఆరోపించారు. ప్రతీకారం తప్పక తీర్చుకుంటామంటూ అనిల్ కుమార్ యాదవ్ తనదైన శైలిలో విద్వేష పదజాలంతో రెచ్చిపోయారు.
రేణిగుంట దగ్గర మెస్లో పిహెచ్డి నేర్చుకున్నావు, తిరుపతిలో పిహెచ్డి నేర్చుకున్నావు, బెంగళూరులో పిహెచ్డి చేశావు, హైదరాబాద్ లో పిహెచ్డి చేశావు, మెడ్రాస్ లో పిహెచ్డి చేశావు, చివరకు మాగుంట లేఅవుట్లో కూడా పిహెచ్డి నేర్చుకున్నావు. అది ఏంది ఆ పిహెచ్డి అనేది మీరు అర్థం చేసుకోండి, చాలా పెద్ద కథ. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని బ్లాక్మెయిల్ చేసి బెదిరించి పెళ్లి చేసుకున్నాను. అతను ఒక పిచ్చోడు. ఎందుకు ఈయన చేసుకున్నాడో ఎవరికి అర్థం కాదు. అతను అడిగితే ఆ జిల్లాలో ఎవరో ఒక మంచి కుటుంబంలో ఒక అమ్మాయిని, ముక్కుపచ్చ రాదని అమ్మాయిని ఆయనకి ఇచ్చి పెళ్లి చేసిండేవాడు. ఈ బోరు బావిలో పడిపోయాడు. ఈమె చరిత్ర ఉమ్మడి రాష్ట్రంలో తెలుసు, విడిపోయిన తర్వాత మన రాష్ట్రంలో తెలుసు, పక్క రాష్ట్రాల్లో కూడా చెప్తారు. కాశీలో, గుజరాత్ సూరత్లో ఈమె గొప్పతనం అక్కడ కూడా చెప్పుకుంటుంటారు. అవి కూడా వదిలిపెట్టలేదు, అక్కడ కూడా వెళ్ళింది.